కన్యారాశి వారికి ఈ వారం సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. అయితే ఉద్యోగంలో పెద్దగా మార్పులు ఏముండవు, ఉద్యోగపరంగా బాగుంటుంది. అలాగే వ్యాపారస్తులకు వ్యాపార పరంగా కూడా సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. ఆరోగ్యపరమైన కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రేమ వివాహాలకు సంబంధించి కొన్ని ఇబ్బంది పెడుతుంది. పెద్దవాళ్ళ మాట వినకపోవడం వల్ల లేదా కొంచెం ముందుకు వెళ్ళడం వల్ల కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది. ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్త వహించడం చెప్పదగినది. ఇది అందరికీ కాదండి, కొంతమందికి మట్టుకే. అలాగే పెద్దవాళ్ళ సలహాలు సూచనలు వింటే మేలు చేకూరుతుంది. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా బాగుంటుంది. నూతన ఉత్సాహం ఏర్పడుతుంది. ఒక పని ప్రారంభించాలనుకుంటే నలుగురు సలహాలు సూచనలు తీసుకోవడం ఎంతో ముఖ్యం. సొంతంగా నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తుంది. సినిమా రంగం వారికి చాలా అనుకూలంగా ఉంది. గత వారం కంటే ఈ వారం మంచి అవకాశాలు కలిసి వస్తాయి వీరికి. అలాగే వైద్య వృత్తులు ఉన్న వారికి, చార్టెడ్ అకౌంట్స్కి, చిరు వ్యాపారస్తులకు, చిరుధాన్య వ్యాపారస్తులకు, పాల వ్యాపారస్తులకు, పౌల్ట్రీ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంది. పెట్టిన పెట్టుబడికి లాభాలు బాగుంటాయి కూడా. అయితే ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం తొలగిపోయే అవకాశం గోచరిస్తుంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. విహారయాత్రలు చేసే అవకాశం గోచరిస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే విదేశాల్లో ఉన్నవారికి, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. పీఆర్ కోసం, H one B, green card కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది. అయితే కొంతమందికి మటుకి green card, H one B వచ్చే అవకాశాలు లేకపోలేదు. మీ ప్రయత్నాల్ని ఆపవద్దు. మీ కష్టే ఫలి అన్నట్టుగా కష్టం తగిన ప్రతిఫలం ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో కొంత ఇమ్యూనిటీ పవర్ తగ్గి ఉంటుంది. ఏదైనా సరే ఇంట్లో వాళ్ళతో భాగస్వామి కావచ్చు, తల్లిదండ్రుల సలహాలు సూచనలు కావచ్చు, పాటించి ముందుకు వెళ్ళండి. సొంతంగా మటుకు నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్న వారికి ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. మంచి సంబంధం కుదురుతుంది. అయితే జాతక పరిశీలన చేసుకునేటప్పుడు మీ దగ్గరలో ఉన్న మంచి పురోహితులు కావచ్చు, జ్యోతిష్కులు కావచ్చు, చూపించి ముందుకు వెళ్ళండి. లేకపోతే సంబంధం అయిన తర్వాత వివాహం అయ్యాక ఇబ్బంది పడే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి విభేదాలు వస్తున్నాయి చూస్తున్నాం కాబట్టి అటువంటి ఇబ్బందులు మన పిల్లలకి ఉండకూడదు అనే ఉద్దేశంతో చూపించడం చెప్పదగిన సూచన. విద్యార్థిని విద్యార్థులకు చక్కగా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మెరిట్ మార్కులు సాధించగలుగుతారు. గ్రూప్ వన్ పరీక్షలకి, అలాగే సివిల్ సర్వీసెస్కి, నీట్ ప్రిపరేషన్ అవుతున్న వారికి, ఐఐటి ప్రిపరేషన్ అవుతున్న వారికి కాలం అనుకూలంగా ఉంది. కష్టే ఫలి అన్నట్టుగా మీ కష్టం తగిన ప్రతిఫలం లభిస్తుంది. అయితే చదువులో మటుకి చిన్న చిన్న ఆటంకాలు వస్తుంటాయి. చదువు మీద శ్రద్ధ వహించడం చెప్పదగిన సూచన. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం కానీ, దక్షిణామూర్తి రూపుని ధరించడం కానీ చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యాపరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎక్కువ యాక్టివ్గా ఉండి నలుగురిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి ఎక్కువ కృషి చేస్తారు. ఇటు ఉద్యోగంలో కావచ్చు, అటు వ్యాపారంలో కావచ్చు, అందరి మన్ననలు పొందగలుగుతారు. మీ తెలివితేటలతోటి వ్యాపారాన్ని మరింత ముందుకి తీసుకెళ్తారు. మీకున్న తెలివితేటలతోటి అందరూ మెప్పుకోలుగా చూస్తారు కూడా. అయితే ఆరోగ్యం పట్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. అది తప్ప మిగతా విషయాలు అన్నీ బాగుంటాయి. అలాగే ఖర్చుల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వచ్చిన రూపాయికి రెండు రూపాయలు ఖర్చు ఉంటుంది. అవసరమైతే తప్ప ఖర్చు చేయకుండా ఉండడం, అలాగే ఎవరికైనా అప్పుగా ఇస్తే మటుకి అది తిరిగి రాకపోవడం ఉంటుంది. కాబట్టి అప్పు విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ వారం వీరికి గృహం కానీ వాహన యోగం కానీ ఉంది. వాహనాలు నడిపేటప్పుడు కొంత జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు బుధవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, అలాగే ఇంద్రాణి రూపు మెడలో వేసుకోవాలి. వీరికి నరదిష్టి అధికంగా ఉంది. అలాగే పిల్లలైతే దక్షిణామూర్తి రూపుని మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.